అన్నారు. కానీ ఒప్పుకోలేదు, వెళ్ళిపోవాలన్నారు. వెళ్ళన్నాను. ఎందుకు వెళ్ళవరా అని చొక్కా కాలర్ పట్టుకుని ఈడ్చేసి బయటికి గెంటేశారమ్మా, తలుపేసేశారు. అప్పుడు నాకు చాలా ఆకలిగా ఉండేది, విపరీతమైన ఆకలి. నేను ఇప్పుడు సేవలోకి వచ్చాక ఆకలి చచ్చిపోయిందమ్మా. సేవలోకి రాక మునుపు, ప్రభు నా రమ్మకు మునుపు విపరీతమైన ఆకలి ఉండేది. ఆ రాత్రి అన్నం తినకుండా గెంటేశారు, ఆకలి అవుతుంది. మా ఇంటి పక్కన ఓ సహోదరు ఉంది, తలుపు తట్టాను. ఎవరో బాబు అంది. నేనమ్మా ఒకసారి తలుపు తీయండి అమ్మా. తలుపు తీసింది. ఏంటి అంది. కొంచెం అన్నం ఉంటే పెడతావు అమ్మా, కొంచెం అన్నం పెట్టమ్మా అని అడిగాను. పెడతాకి వెళ్ళింది కానీ పెడతాకి కుండలో అన్నం లేదమ్మా. ఓ పని చేస్తావేంటి ఆయన? ఏం చేయనమ్మా, నువ్వు ఆకలి తట్టుకోలే కాబట్టి ఓ ప్లేట్ ఇస్తాను, ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటావు అందావిడి. అమ్మా ఆకలి తట్టుకోలేక నేను మర్రు, మందలపర్రు, బోన్పల్లి, గణపారం, పెప్పరి, పెంటపాడు, ముదురుడుపాడు, తాడేపల్లిగూడెం ఒకే జతపట్ల మీద మూడు సంవత్సరాలు గిన్నెట్టుకుని అడుక్కున్నానమ్మ నేను. అమ్మా తాడేపల్లిగూడెంలో బస్ స్టాండింగ్లో కాగితాలు వేసుకుని పడుకునేవాడు నేను. ఓ రాత్రి అన్నం అడుక్కుంటాకి తాడేపల్లిగూడెం అంతా తిరిగాను, ఎవరు అన్నం పెట్టలేదు. ఆకలి అయిపోతుంది ఎలాగని తాలూకా ఆఫీస్ ఉంది కదా తాడేపల్లిగూడెంలో, దాని ఎదురుగుండా కురిపి హోటల్ ఉంది. ఆ కురిపి హోటల్ కాడికి వెళ్ళి, అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా అన్న. ఆయన అన్నాడు, ఐదు రూపాయలు ఇవి పెడతానన్నారు. డబ్బులు లేవండి, నేను అడుక్కున్న వాడినండి, కొంచెం అన్నం పెట్టండి అయ్యా అన్నాను. డబ్బు ఇవ్వకపోతే పెట్టను అన్నారు. సర్లే బయటకు వచ్చి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు, బాబు ఒక్క రూపాయి ఉండయా, అన్నం కొనుక్కుంటాను ఒక రూపాయి అంటే ఎవరు ఇవ్వలేదమ్మా. పదింటికి కట్టేస్తారు రాత్రి పది గంటలకి. ఏం చేయాలో తెలియక వారు తినే ఎంగులాకులు ఎక్కడైతే పడేస్తున్నారో, వాడు పడేసిన ఎండ ఎంగులాకులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి కూర్చుని వాడు పడేసిన ఎంగులాకులన్నీ మెతుకులు ఎరుగు తిన్నాను. కానీ కడుపు నిండలేదండి. అప్పుడు అనుకున్నాను, నేను ఎవరి కోసం బ్రతకాలి, నాకెవరున్నారు బ్రతకాలి, ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది, చచ్చిపోతే ఈ ఆకలి ఉండదు కదా.